Hi guys, ఇంకా ట్రైలర్ చూసినందుకు ముందో మాట చెప్పాలి. శ్రద్ధా శ్రీనాథ్ గారు one of the best lead actor. ఆమెను చూసినప్పుడల్లా ఒకటే మీమ్ టెంప్లెట్ గుర్తొస్తుంది, బంగారపు హుండీని చిల్లర వేయడానికి పెట్టుకున్నారు. సాలిడ్గా ఉంటుంది ఆమె పర్ఫార్మెన్స్. ఇప్పుడు ఆమె నటించిన Kaliyugam అనే సినిమా ట్రైలర్ వచ్చేసింది. ఈ మూవీ డిస్టోపియన్ సైకలాజికల్ థ్రిల్లర్ అంట. డిస్టోపియన్ అంటే వినగానే కల్కి గుర్తొస్తుందా? ఓ మిత్రమా, అలా కంపేర్ చేయొద్దు. ఎందుకంటే ఈ సినిమా కల్కి కంటే ముందే షూట్ చేశారు. మూవీ సెటప్ ఎక్కడంటే ట్వంటీ సిక్స్టీ ఫోర్లో థర్డ్ వరల్డ్ వార్ తర్వాత. ఈ సినిమా డూప్ ఇంకా ప్రొడ్యూసర్ ఎవరో తెలుసా? ప్రముఖ సినిమాటోగ్రాఫర్ పిసి శ్రీనివాస్ గారి శిష్యుడు. ఫ్యూచర్లో మానవ జాతి అంతరించిపోయే పరిస్థితుల్లో నీరు ఆహారం దొరక్కపోతే హ్యూమన్స్ ఎన్ని హద్దులు దాటిపోతారు. అందుకే ఈ సినిమా పేరే Kaliyugam అంట. శ్రద్ధా శ్రీనాథ్ గారి ఫ్యాన్స్ మీ కడుపు నిండుతుందా? మే నైన్త్న సినిమా రిలీజ్ అప్పుడు తెలుస్తుంది. ప్రస్తుతం ట్రైలర్ విడుదలైంది. టెక్నికల్గా చాలా సాలిడ్గా ఉంది, లోడెడ్ విత్ విఎఫ్ఎక్స్. మీరు ఒక్కసారి ట్రైలర్ చూడండి. Kaliyugam ట్రైలర్ మీకు నచ్చినట్టయితే కామెంట్లో చెప్పండి. And like, share and subscribe. Thank you for watching.